హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వారము ప్రతి బుధవారము ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరులో ఎద్దుల సంత అయితే జరుగుతుంది. ఈ వారం వర్షం కారణంగా కొద్దిగా ఎద్దులు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే హైప్ బటన్ అయితే పక్కన అయితే ఉంటుంది, హైప్ బటన్ కూడా నొక్కండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. కాడ ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్తా అన్నా పెద్దన్న ఈ రేటు? కొనేసినావా? ఎంత పడినాయి? 1,05,000. పనులు? రెండు పనులు. ఇది ఎద్దులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. 1,05,000 అయితే బ్రదర్ అయితే కొన్నాడని చెప్తున్నాడు. ఓకే, సంతలో ఈ వారం వర్షం వచ్చినందువల్ల చాలా అంటే చాలా తక్కువ అయితే ఎద్దులు అయితే వచ్చాయి. వచ్చిన కాడికి మనమైతే అడిగి చూద్దాము. నమస్తే నువ్వు. బాగుండా, బాగుండా నువ్వు. నాకు ఆ ఎద్దులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. ఆరేసి పనులలో ఉన్నాయి. 1,50,000 అయితే చెప్తున్నాడు. ఆరేసి పనులు. నంబర్ చెప్పు. 6303932374 అదే అనమాట. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. వచ్చేటప్పటికి మనకు పలమనేరు నుంచి అయితే ఎద్దులు అయితే వస్తాయి అన్నమాట. చూశారు కదా, మంచి హెవీ సైజు బ్రీడ్ ఎద్దులు అనమాట. 1,50,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేటప్పటికి. ఇక్కడ కూడా ఒక కాడి హెవీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. ఎద్దులు చూసుకున్నప్పటికీ బాగా హెవీగా ఉన్నాయి. ఏం చెప్తా పెద్దనా?
1.40.
1.40, 1,40,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేటప్పటికి. పనులునా? పనులు? కడ వచ్చినాయా? ఇది కడ అయితే వచ్చినాయని చెప్తున్నాడు బ్రదరు. 1,40,000కి అయితే చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నప్పటికీ మంచి హెవీ సైజు, బండి కట్టేదానికి కూడా మంచి హెవీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా కుర్రలు అయితే ఉన్నాయి. ఏం చెప్పినా ఏ కుర్రలు ఎద్దులు?
ఏవే?
ఏ?
ఈ జతనా?
జత.
50 చెప్తా.
55,000. పనులు వేయలేదా?
లేదు, లేదు.
ఇవి జత మీద వచ్చి 55,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. 55,000. ఈ కాడ ఏం చెప్తున్నా?
ఇవేనా? 1.10.
1,10,000. పనులు?
ఇప్పుడు పడినాయి.
ఇప్పుడు పడినాయి. ఇవి వచ్చేటప్పటికి 1,10,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇప్పుడైతే పండ్లు అయితే పన్నాయని చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నప్పటికీ బాగున్నాయి అన్నమాట. ఓకే, రేట్లు చూసుకున్నప్పటికీ ఈ విధంగా ఉన్నాయి. ఎద్దులు కూడా చాలా అంటే చాలా తక్కువ అయితే వచ్చాయి సంతలో. వచ్చిన కాడికి అయితే మీకైతే చూపిస్తున్నాను. ఓకే.
ఇక్కడ కూడా ఒక కాడి రెండు కాళ్ళ ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమిటి చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. ఇవి కూడా నేతయే ఎద్దులు వచ్చేటప్పటికి. చూశారు కదా. ఏం చెప్పారు నా పెద్దనా రేటు? రేట్ ఏం చెప్పారు?
1.10 చెప్తాను.
1,10,000. పనులు?
నాలుగేసి పళ్ళు.
నాలుగేసి పనులు రెండు. ఈ రెండు వచ్చేటప్పటికి నాలుగేసి పనులు. 1,10,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఏ ఊరనా?
ముష్టూరు, నంగిల్తావ.
ముష్టూరు. నంగిల్తావా. నంబర్ చెప్పు.
నంబర్.
లేదా? లేకుంటాంలే. ఈయన కూడా మీ ఊరేనా? ఈయన కూడా మీ ఊరేనా? <laughs> సర్లే, ఏం చెప్పిరే అది?
సరే.
ఏం చెప్పినావు అయ్యా?
ఇవి 76 చెప్తాను.
76. పనులు?
పళ్ళు నాలుగేసి.
పనులు వచ్చి నాలుగేసి పనులు, 76,000 చెప్తున్నాడు. ఈ రెండు కాన్లు వచ్చి ఒకే ఊరి అనమాట. ఎవరైనా కావాలంటే ఫోన్ నెంబర్ అయితే బ్రదర్ అయితే చెప్తాడు. చెప్పు నా నంబరు.
96.
96.
7.
7.
66.
66.
77.
77.
0.
0.
43.
43. నంగిల దగ్గర ముష్టూరు అంట. ఎవరైనా కావాలంటే చూడండి. ఎద్దులు చూసుకున్నప్పటికీ నేత గిత్తలే, ఇంకా వేసే రెండేసి పనుల మీద అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, అదనమాట. ఇక్కడ కూడా కాడి ఎద్దులు అయితే, హెవీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమటి చెప్తాడో రైతునైతే అడిగి చూద్దాము. చూశారు కదా, ఎద్దులు అయితే బాగా హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేటప్పటికి. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఇవి రేటు అడుగుదాం ఫస్ట్. అన్నా, ఏం చెప్పి రేటు? రేటు 1.20, 1,20,000 అయితే చెప్తున్నాడు. పండ్లు? కడపండ్లు. ఈ కడపండ్ల మీద అయితే ఉన్నాయి. ఏం చెప్పినా రేటు? 1,30,000కి అయితే చెప్తున్నాడు. ఇవి పండ్లునా? కడపల్లే. అదే అనమాట. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగా హెవీ సైజ్ ఎద్దులు. ఏ ఊరు? గోరంట్ల దగ్గర. అదే అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు హెవీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమటికి చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేటప్పటికి. చూస్తారు కదా, బాగా హెవీగా ఉన్నాయి ఎద్దులు. ఎద్దులు చూస్తామంటే బాగానే ఉన్నాయి. ఏం చెప్పినా పెద్దనా? ఏం చెప్తివే? 1,15,000. ఇవి వచ్చేటప్పటికి 1,15,000కి అయితే చెప్తున్నాడు. పండ్లు కడపండ్లా? ఆహా, అది. పండ్లు అయితే అయినాయని చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నప్పటికీ బాగా హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేటప్పటికి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేటప్పటికి. ఓకే మరి.
ఓకే ఫ్రెండ్స్, అదే అన్నమాట. ఈ వారం సంతలో ఎద్దులు అయితే తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడ రేట్లు అయితే చెప్పారు. అదేవిధంగా మీకు ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చాను. ఓకే, మరి రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, తగ్గిస్తారు. ఓకే, మరి ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే, కంపల్సరీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, బాయ్.